Welcome to M twenty four news. పిఠాపురంలో దళిత విద్యార్థులపై ఇంగ్లీష్ టీచర్ వివక్షత. యూ కొత్తపల్లి మండలం ఎండపల్లి హైస్కూల్లో దళిత విద్యార్థులను హేళన చేస్తూ మాట్లాడిన ఇంగ్లీష్ టీచర్ శ్రీనుబాబు. దాంతో తల్లిదండ్రులకి చెప్పిన విద్యార్థులు. టీచర్ తీరుపై హెచ్‌ఎం సురేష్ భూషణంకి ఫిర్యాదు చేసిన తల్లిదండ్రులు.
అంటున్నారు. శ్రీనుబాబు సార్ ఏమో ఇలా మీ ఏం ఎస్ఎల్ ఏం కాదు, మీరు ఏమన్నా పెద్ద పుడింగ్లు అనుకుంటున్నారా, ఎస్ ఎస్ఓలు అంటే ఎవరు భయపడరు అని శ్రీనుబాబు సార్ అంటున్నారు. మాకు ఈ ఇద్దరు హెచ్ఎం సార్లు వద్దు, మాకు మేము ఈ స్కూల్కి రావాలనుకుంటలేదు అసలు. మరి సార్లు సార్లు అన్నం వల్ల కుర్రోళ్ళు కూడా అన్నం పట్టారని మేము నమ్ముతున్నాం. అలాగే ఈ ఇద్దరు హెచ్ఎం సార్లు తీసేయాలని మేము కోరుకుంటున్నాం.
సైకిల్ తాళం గురించి పైకి వెళ్తే నాకు ఆడికి లింకులు కలుపుతున్నారు, పిలిచి లింకులు కలుపుతున్నారు. మా క్లాస్ లో చదువుకున్న వాళ్ళు అదే మా అటు నుంచి వచ్చే వాళ్ళు అందరినీ ఉపయోగిస్తా అంటున్నారు. మళ్ళీనేమో మా క్లాస్ లో చదువుకున్న మధుప్రియ గాడిదని తిట్టారు, అసభ్యకరంగా ప్రవర్తిస్తున్నారు. మాకు హెచ్ఎం సార్ వద్దు, మాకు వేరే వాళ్ళు కావాలి, మళ్ళీ ఎస్సీకి వాళ్ళు పెద్ద పుడింగ్లు ఏం చేయలేరు అంటున్నారు. ఈ గాంధార్ పక్కగానేమో మా క్లాస్ వాళ్ళు నిన్న ఊళ్ళో టిఫిన్ కొని వస్తే సైకిల్ ఆపి మరీ కొట్టారు, మీరు పెద్ద పుడింగ్లు అనుకుంటున్నారా, రెండు రూపాయలు కొడేసుకోవచ్చు అని చెప్పి పెద్ద అసభ్యకరంగా ప్రవర్తించారంట. మాకైతే హెచ్ఎం సార్ వద్దు, మేము ఇది మాకు ఈ పోరాటం మాకు క్లాస్ జరిగేటప్పుడు బయటకు పంపించేస్తున్నారు. కొత్త కుర్రోళ్ళని అక్కడ క్లాస్ లో కూర్చోబెడుతున్నారు. ఇద్దరితో తప్పున్నా సరే ఎస్సీ వాళ్ళు పంపించేసి ఓసీ వాళ్ళు క్లాస్ లో కూర్చోబెడుతున్నారు. దాని గురించి మేము వచ్చాం. మరి ఈ పోరాటం మాత్రం ఆపం, ఈ పోరాటం అలా జరుగుతూనే ఉంటది. మీరు మాకు కొత్త హెచ్ఎం పంపించండి, ఈ పోరాటం మాత్రం అస్సలు ఆగదు. మాకు ఈ హెచ్ఎం సార్ వద్దు.
నా పేరు శ్రీనివాస్ అన్నయ్య, జడ్పీ సెంట్రల్ స్కూల్లో చదువుకున్నాను అన్నయ్య. మా హెచ్ఎం సార్ అయితే అసలు బాగోదన్నయ్య. ఆడపిల్లల్ని చెడ్డ పేర్లు పిలుస్తున్నాయన్నయ్య. మా మా చెల్లెని గేది వసే గీసే ఎలా రా అన్నయ్య. మా మమ్మల్ని పని చేయించుకుని మా తల్లిదండ్రులు వస్తే మేము ఏ పని చేస్తలేదు, మా ఇంటికెళ్ళి తీసుకెళ్ళిపోండి అన్నారన్నయ్య మమ్మల్ని. దాన్ని బట్టి మీరు చర్యలు తీసుకోరన్నయ్య.
ఇలాగా మా కొన్ని రోజుల నుంచి ఇలాగా జరిపిస్తున్నారు. ప్రతిసారి మీ జాతి ఎంతేనేట్రా, మీ ఎదవ జాతి అని తిడుతున్నారు. అలాగే చిన్నపిల్లలు ఎస్సీలు, మీ ఎస్సీలు ఏం చేయలేరు, ఎస్సీలు భయపడి రోజులు పని, ఎస్సీలు ఏమన్నా పెద్ద పుడింగ్లు అనుకున్నారా అని తిట్టారు. అందుకని తిట్టినా మేము మేము కొట్టామని సార్ సార్ ముందు అంత కంప్లైంట్ వెళ్ళింది. సార్ ఆ ఎస్సీ అన్నవాడు మమ్మల్ని కొడుతుంటే మేము తిరగబడేలోపు హెచ్ఎం సార్ మమ్మల్ని కొడుతున్నారు. అలాగే ఆ లోన్ నుండి చేసి మమ్మల్ని బయటికి పంపించేస్తున్నారు. అలాగే ఓ చుట్టూ మా డాడీ కంప్లైంట్ చేసి మా డాడీ తాగేసి వస్తున్నాడంట. మా డాడీ తాగబోతా, నువ్వు మీ డాడీ తాగినట్టు నువ్వు తాగుతావు ఏంటి, మీ అన్ని మీ డాడీ పెద్ద తాగుబోతా.
నేను పిల్లలు జాయిన్ చేసుకుంటే మరి ఆ మాటలు అంటుంటే ఆ పిల్లలు బాధ కలిగి మరి ఇంటికి వచ్చి చెప్పినా కాబట్టి నేను మీరు మీరు చెప్పింది చేయకే కదరా మీ హెచ్ఎం సార్ కోపం పడుతున్నాడు, నేను మందలించడం అవుతుందండి. అలా రెండు మూడు చుట్లు అన్నాడంటే పిల్లలు స్కూల్కి వెళ్ళను, ఎందుకు వచ్చింది నీకులాగా మేము చెప్పులు కడుక్కుంటాం, ఎందుకు వచ్చిందని పిల్లలు ఏడుతుంటే బాధ కలిగి వచ్చి అడగనాకని వచ్చేయండి హెచ్ఎం సార్ని. మా పరిస్థితి మా పిల్లలకి రాకూడదు కదండి, ఎందుకంటే మా బాధ ఏదో ఇప్పుడు నా పిల్లలు పెట్టే కదండి నేను బతుకుతున్నాను. ఆ పిల్లలు కూడా చచ్చిపోతే ఇంకెవరిని పెట్టుకుని బతుకుతున్నాను.
పేరు వరలక్ష్మి. నా పిల్లల్ని సార్ ఇద్దరిని కూడా నేను ఏదో లేని వాళ్ళు మేము లేని వాళ్ళు అయ్యి పొత్తులు అమ్ముకుంటున్నాను అని అంటున్నా. ఏదో చిన్న వ్యాపారం పెట్టుకున్నాను నేను. ఆ వ్యాపారం పెట్టుకుంటే నా పిల్లలు ఇద్దరిని పొత్తులు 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 అమ్ముతున్నా పొత్తులు అమ్ముతున్నాం అంటున్నారు. మళ్ళీ నన్ను అమ్మ మళ్ళీ ఇంట్లో మళ్ళీ లోపల తీసుకొని లోపల మా పిల్లలు మళ్ళీ మనం బయటకు చేస్తే బయటకు పంపించేసాను. గొడవ పెట్టుకుంటే మా ఆయన పేరు ఏంటి తాతారావు. ఇంకా నా పిల్లల్ని ఇద్దరు నన్ను హెచ్ఎం సార్ చాలా మాట్లాడుతున్నాడు. పొత్తులు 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 అంటున్నా, పొత్తులు తేవే పొత్తులు తేవే నన్ను అంటున్నాడు. మరి ఒంట్లో భారమ్మా, మరి ఒంట్లో భార్య అన్నట్టుగా మాట్లాడుతున్నాడు హెచ్ఎం సార్. హెచ్ఎం సార్ పిల్లలందరూ బయట పోతున్నా మరి ఏం చేస్తున్నారో తెలుస్తలేదు. ఎక్కడ ఎందుకు జాయిన్ చేసామో తెలుస్తలేదు. మరి పిల్లలు అయితే మళ్ళీ పంపించము ఇక్కడి నుంచి మేము చెప్తున్నామండి. పొత్తులో పొత్తులో ఎందుకు అనాలా? మేము ఏదో చిన్న వ్యాపారం చేసుకుంటున్నాం. మేము నా వ్యాపారం చేసుకుంటా నీ ఆయనకి ఎందుకు చేసుకోకపోతే నా ఆయనకి ఎందుకు? ఏ మాకేం తెచ్చి పెడతాడా చేస్తాడా? మా పిల్లల్ని అలా చేస్తున్నాడు. ఆ ఏడు చెప్తున్నాడు పిల్లలు అంటున్నారు, మాలలు మాలలు అంటున్నారు. ఆ మాలలు అందరినీ బయట కోపంలో బండగా చూస్తారా? మాలలు అందరినీ బయట కట్టేస్తారా? ఏ చదువు చెప్తలేదా ఇది?
ఎండపల్లిలో హై స్కూల్ ఉందండి. హై స్కూల్ కి మా పిల్లలు పిల్లలు వస్తున్నారు. ఇక్కడ ఆరో తరగతి నుంచి పదో తరగతి వరకు ఉంది. అయితే ఆరో తరగతి కాడి నుంచి ఇక్కడ కుల వివక్ష, అలాగే కులం అలాగే మతం పేరుతో ఉపాధ్యాయులు మాట్లాడడం జరుగుతుంది. స్వతంత్రం వచ్చేసి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అయినా సరే ఇంకా కుల వివక్షతోటి ఇక్కడ ఉన్న మాకు పక్కనున్న ప్రజలతో ఎటువంటి ఇబ్బంది లేదు. కానీ ఈ స్కూల్లో పనిచేసే ఉపాధ్యాయులు మాత్రం పిల్లలకు నూరు పోస్తున్నారు. ఏదైనా సమస్య ఉంటే తల్లిదండ్రులకు చెప్పాలి తప్ప, ఈ మేము ఏం చెప్తున్నాం అంటే పిల్లలను దండించే హక్కు ఉంది తప్ప కులం పేరుతో దూషించే హక్కు మీకు ఎవరు ఎవరిచ్చారనేది మేము డిమాండ్ చేస్తున్నాం. ఏదైనా సరే కులం పేరుతో మాట్లాడడం, మతం పేరుతో మాట్లాడడం, మేము పనిచేసే పనిని వ్యతిరేకరించి మాట్లాడడం, తల్లిదండ్రుల్ని తక్కువగా చేసి మాట్లాడడం, పిల్లల పిల్లల మీద పిల్లల్లో లేనిపోని ఇబ్బందులు కలగజేసే విధంగా ఇక్కడ స్థానికంగా హెచ్ఎం అలాగే టీచర్స్ ఆలోచనలు ఉన్నాయి. దీన్ని పూర్తిగా మేము ఖండిస్తున్నాం. ఏదేమైనా జిల్లాధికారులు వచ్చి ఈ సమస్యను పరిష్కారం చేసేంత వరకు ఈ పోరాటం కొనసాగిస్తాం. అంటే అధికారులు ఎప్పుడూ కూడా ఆ ఇక్కడ ప్రభుత్వాలు ఏం చెప్తున్నాయి, మేము పిల్లలకి నాణ్యమైన విద్య అందిస్తున్నాం, అలాగే నాణ్యంగా మేము పిల్లల్ని చూసుకుంటున్నాం ఈ అనేసి గొప్పలు చెప్పుకోవడం తప్ప ఇక్కడ స్థానికంగా ఉన్న ఉపాధ్యాయులు ఏం చెప్తున్నారు, స్థానికంగా పిల్లలు ఏ సమస్యలు అయితే ఎదుర్కొంటున్నారో ఆ సమస్యల్ని పట్టించుకోకుండా గాలికి వదిలేసి కులం కులాన్ని మతాన్ని అచుగ్గా చిబిడేసి.
తల్లిదండ్రుల్ని ఇబ్బంది పెట్టే ఆలోచనలో ఈ స్కూల్ యాజమాన్యం ఉంది కాబట్టి ఈ స్కూల్ యాజమాన్యం మీద అధికారులు, అలాగే ఈ స్థానికంగా పిఠాపురం నియోజకవర్గం ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో డిప్యూటీ సీఎం, ఇలా మేమేదో స్కూల్ పిల్లలకి గొప్ప మంచిగా విద్య అందిస్తున్నాం, అలాగే ఫుడ్ అందిస్తున్నాం అంటున్నారు తప్ప ఇక్కడ జరిగే అక్రమాలకు కానీ ఇక్కడ జరిగే పిల్లల మీద జరిగే నైతిక దాడుల మీద కానీ బాధ్యత వహించి అధికారులు ఖచ్చితంగా అధికారులు వచ్చి ఇది నిగ్గు తేల్చేంత వరకు కూడా ఈ పోరాటం కొనసాగిస్తాం. ఇది తాత్కాలికంగా ఆపేచ్చామా కానీ మా పిల్లలు నాటి ఈ సుబేజాన్ని ఇది ఇక్కడ ఇప్పుడు తొలగించకపోతే రేపు పొద్దుట ఇది గ్రామంలోనూ అలాగే మండలంలోనూ కూడా పెద్ద ఉత్పన్నమయ్యే అవకాశం ఉంది. కాబట్టి అధికారులు దీని మీద చర్యలు తీసుకోవాలని, చర్యలు తీసుకోకపోతే ఈ ఈ పోరాటాన్ని ఉధృతం చేసి ఇప్పుడే ప్రభుత్వం బాధ్యత తీసుకోవాలనేసి మేము ఆ మండల సిఐటి తరఫున హెచ్చరిక చేస్తున్నాం.
మహిళా సంఘంలో ప్రెసిడెంట్ అండి, సిపిఎం లిబరేషన్ పార్టీలో. ఆ ఇప్పుడు ఇక్కడ ఎండపల్లి సంబంధించి పిల్లలు ఏదైతే ఉందో హెచ్ఎం గారు ఏదైతే ఉన్నదో.